కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంటలో శ్రీరామసాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమంలో ఈ రోజున నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. అధ్యక్షులు అలివేలు రాజేంద్ర ప్రసాద్, ఉపాధ్యక్షులు Kasarla Madhavireddy, Babayya Ganapathireddy, general secretary Battu Shivashankar, treasurer Murigi Mahender, ముఖ్య అతిథులు Jadala Rajalingam, G Rajamouli, Jadala Veeralingam, doctor M Ramu, C Mallikarjun తదితరులు పాల్గొన్నారు. ఈ ట్రస్టును ఇల్లంతకుంటలో 17/3/2012లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. శ్రీ కెవి నరసింహారెడ్డి మల్యాల వారి ఆధీనంలో మొదటి కార్యనిర్వహణ కమిటీ వేయడం జరిగింది. ట్రస్టుకు దాసరి సాయిలు తన సొంత స్థలాన్ని 3 ఎకరాల భూమిని ట్రస్టుకి ఇవ్వడం జరిగింది. ఈ ట్రస్టుకు అయితే జనార్దన్ చైర్మన్ ఆధీనంలో నడుస్తుంది.
తలమానికంగా మారే అవకాశం ఉంది కాబట్టి ముందుగా దీన్ని గ్రహించి ఈ రకమైనటువంటిది భావంతో మాకు సాయం అందించాలని పేరు పేరున ఈ ప్రాంత వాసులందరికీ కోరుతున్నాను.
మేడం, మీరు వచ్చి వారికి శాలువా. అలాగే రవీంద్ర శ్రీనివాస్ గారు. ఇల్లంతకుంట ఆశ్రమం నుండి ఎవరు వెళ్ళినా వారి అనారోగ్య పరిస్థితుల సందర్భంగా లోపలికి చీటీ పంపడంతో వారికి అన్ని రకాల ఉచితంగా సేవలు అందిస్తున్నటువంటి గొప్ప మనసున్న వ్యక్తి డాక్టర్ ముక్కారాము గారు ఇప్పుడే వచ్చినారు. వారికి స్వాగతం. అలాగే డాక్టర్ జడల శ్రీనివారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ముక్కారాము గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.